ప్రజా సమస్యల పరిష్కార వేదిక నుండి ఇంజనీరింగ్ సంబంధించి రోడ్స్, డ్రైన్స్, వాటికి సంబంధించినటువంటి రిపేర్స్, అదేవిధంగా వాటర్ పైప్ లైన్ సంబంధించినటువంటి సమస్యలతో పాటు టౌన్ ప్లానింగ్లో పబ్లిక్ రోడ్స్ ఎంక్రోచ్మెంట్, ముఖ్యంగా కమర్షియల్ ఏరియాస్లో చిల్డ్రన్స్ పార్క్ రోడ్ కావచ్చు, గ్రాండ్ ట్రంక్ రోడ్ కావచ్చు, కల్లూరుపల్లి శ్రీలంక కాలనీ మెయిన్ రోడ్ కావచ్చు, ఈ ఆ ప్రాంతాల్లో రోడ్ సైడ్ ఎంక్రోచ్మెంట్స్, వెండర్స్ వచ్చి దానివల్ల ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుందని చెప్పి గ్రివెన్సెస్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటిపైన టౌన్ ప్లానింగ్ అధికారులు ఖచ్చితంగా ఇప్పటికే వివిధ ప్రాంతాల్లో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు కావచ్చు, ట్రంక్ రోడ్ కావచ్చు, ఆ ప్రాంతాల్లో డ్రైవ్ టేకప్ చేసి ఎప్పటికప్పుడు టెంపరీ ఆక్రమణలు తొలగిస్తున్నారు. అయితే పట్టణ ప్రజలందరికీ, ముఖ్యంగా స్ట్రీట్ వెండర్స్, వీధి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వీధి వ్యాపారులందరికీ విజ్ఞప్తి, మీరు మీరు చేసుకునేటువంటి జీవనాధారం ఏదైతే ఉందో దాన్ని మొబైల్ మోడ్లోనే, అంటే ఉదయం తీసుకువచ్చి మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు మీరు వ్యాపారం చేసుకొని రాత్రికి మీరు తీసుకువెళ్ళాలి తప్ప మీరు ఆ ప్రాంతంలో అక్కడే టెంపరీ లేదా పర్మనెంట్ స్ట్రక్చర్ వేసి అక్కడే స్టాక్ పెట్టి పట్టలు కట్టి లేదా రేకులు వేసి చేసేటువంటి వాటిని ఇక నుంచి అలో చేయబోమని చెప్పి, అదేవిధంగా ఇప్పటికి ఎవరైతే రోడ్డు మార్జిన్స్ లో పట్టాలు కట్టుకొని బంకులు పెట్టుకొని లేదా రేకులు వేసుకున్నారో వాటిని కూడా క్రమంగా తొలగిస్తామని, అన్ని కూడా మొబైల్ మోడ్లోనే పుష్ కార్స్, తోపుడు బండ్లు లేదా ఇప్పుడు ఆటోలు ఉన్నాయి, ఆటోలు కూడా మొబైల్ ఆటోల్లో పైన వారు ఉండడానికి, అందులో వంట చేసుకోవడానికి అన్ని రకాల వస్తున్నటువంటి మోడర్న్ ఆటోస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే మొబైల్ మోడ్లోనే వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతిస్తాం తప్ప టెంపరీ లేదా పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఎట్టి పరిస్థితుల్లో అలో చేయబోమని, క్రమంగా ఇప్పటికే ఉన్నటువంటి వాటిని కూడా తొలగిస్తామని చెప్పి, ఎందుకంటే నానాటికి ట్రాఫిక్ పెరిగిపోతా ఉంది, ఈ క్రమంలో ఈ చర్యలు తీసుకోక తప్పదు. దీనికి ప్రజాప్రతినిధులు మరియు ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.